నమస్తే. దేవనగరి కాశీ ప్రపంచంలోనే అతి పురాతన పట్టణాల్లో ఒకటి. ఈరోజు ప్రపంచంలో సజీవంగా ఉన్న పట్టణాల్లో అతి పురాతనమైన పట్టణంగా కాశీని పేర్కొంటారు. అటువంటి కాశీ గత 10 సంవత్సరాల్లో చాలా మార్పులు జరిగినాయి. కాశీలో గతంలో ఉన్న అశుభ్రత, చిన్న చిన్న రోడ్లు, గల్లీలు ఇంకా కూడా ఉన్నవి, చిన్న గల్లీలు. ఆ విషయంలోనే ఇప్పుడు యోగి ప్రభుత్వం ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నది. వర్షాకాలం పూర్తి కాగానే మరో దఫా కాశీ పట్టణ ప్రక్షాళన జరగబోతున్నది. పెద్ద ఎత్తున దానికోసం మార్కింగ్ జరిగింది ఆల్రెడీ. ఇప్పటివరకు జరిగిన విస్తరణ మాత్రమే కాకుండా విశ్వనాథ్ కారిడార్ను మరింతగా విస్తృతంగా చేయనున్నారు. దానికోసం సుమారు 200 సంవత్సరాల చరిత్ర గల దాల్ బజార్, పెద్ద మార్కెట్ అది, గంజ్, దాన్ని కూడా పెద్ద ఎత్తున రోడ్ల విస్తరణ చేయాలి అని యోగి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పెద్ద ఎత్తున అక్కడి స్థానిక వ్యాపారులు వ్యతిరేకిస్తున్నారు. అయినా కూడా హిందూ తీర్థయాత్రికుల కోసం ఆ మార్కెట్ను అక్కడి నుంచి షిఫ్ట్ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేస్తుంది. ముఖ్యంగా ఒక 6 పెద్ద మసీదులు, కొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి ఆ మార్గంలో, ఒక 6 పెద్ద మసీదులు కూడా ఉన్నాయి. వాటిని కూడా తొలగించాలి, షిఫ్ట్ చేయాలి వేరే ప్రాంతానికి అని చెప్పి యోగి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే అభివృద్ధి చేయాలి అనుకున్నప్పుడు కొంత రోడ్ల విస్తరణ అనేది దాన్ని చాలా సీరియస్గా చేయాల్సి ఉంటుంది. చిన్న చిన్న గల్లీలతో అభివృద్ధి సాధ్యం కాదు, ప్రయాణికులకు ఆ సౌకర్యం ఉండదు. కాబట్టి ఆ సౌకర్యం కోసం మేము దుకాణాలు, మందిరాలు, మసీదులు అన్నింటినీ కూడా మేము అక్కడి నుంచి తొలగిస్తామని చెప్పి యోగి ప్రభుత్వం స్పష్టం చేసింది. అధికారులు ఆ విధంగా మార్కింగ్ పూర్తి చేశారు. వర్షాల కాలం పూర్తి కాగానే కూల్చివేతలు ప్రారంభం అవుతాయని అధికారులు చెప్తున్నారు. కాశీనగరం మరింత అభివృద్ధి చెంది పర్యాటకుల్ని మరింత ఆకర్షించాలని కోరుకుందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.